ముందు సమాజంలో స్పష్టమైన రేఖ గీయాలి. ఇప్పుడు నువ్వు ఉన్నావు, మీదొక అగ్రవర్ణ సమాజం మీ సైడ్, మా సైడ్ తొంభై శాతం బీసీఎస్సీ, మధ్యలో గీత గీస్తాం, ధర్మం వారు డిక్లేర్ చేయాలి. నా యుద్ధానికి ఒక ఫిలాసఫీ ఉంది, నా యుద్ధానికి ఒక తత్వశాస్త్రం ఉంది, నా యుద్ధానికి ఒక ధర్మం ఉంది, మార్గం ఉంది. నాది మానవత్వం, నాది సమానత్వం, నాది స్వేచ్ఛ సౌభ్రాతృత్వంతో కూడిన విశ్వజనీయమైన సమానత్వ ఆలోచనతో ఉన్న రాజ్యం. నేను దానికోసం నేను యుద్ధం చేస్తాను. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి? నువ్వు పది మందే ఉన్నావు కాబట్టి నా దాంట్లో దళారులను తయారు చేస్తున్నావు, నా దాంట్లో కల్ప్రిట్స్ని తయారు చేస్తున్నావు, నా దాంట్లో చెంచాలని, బ్రోకర్లని, దళారులని, బ్లాక్మెయిలర్లని నా దాంట్లోనే ఉంటారు. మా శరీరాలే, మా అన్నదమ్ములే, మా సోదరులే, మా వర్గాలే, కానీ నీ ఆలోచనతో పనిచేస్తాను ఇందులో. అంటే రూపం మానవ రూపం నా సోదరులాగానే ఉంటాడు, కానీ నీ ఆలోచనతో పనిచేసేసరికి నీ దగ్గర మనుషులు లేరు, నువ్వు పది మందివే కదా, నీకు మనుషులు కావాలి. కాబట్టి మమ్మల్ని కొల్లగొట్టి, మనల్ని మమ్మల్ని దోపిడీ చేసి, హింసించి, మమ్మల్ని అంతం చేసి, అవసరమైతే మా మరణం కోరడానికి, మాకు విషం పెట్టి చంపడానికి మా అన్నదమ్ముల మధ్యనే దళారులు తయారు చేస్తున్నాడు. ఆ దళారులని మా సమాజం నుంచి బహిష్కరిస్తాం, ఆ దళారులని మా సమాజం నుంచి వేరు చేసి చూపిస్తాం. అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి మనసున్న రెడ్లని, మనసున్న అగ్రవర్ణాలని మాతో కలుపుకుంటాం.